ఏం చేయాలి? ఆత్మజ్ఞానం కావాలంటే నిరంతరము మనం ఎలాగా రామకృష్ణ పరమహంస చెప్తాడనమాట, నీటి అదేంటి తామరాకు మీద నీటి బొట్టులాగా ఈ మాయలో ఉంటుంటూ ఉంటూనే ఆ పరమాత్మని గురించినటువంటి ఆ ఆత్మ సాధనకై నీవెప్పుడు కూడా పరిశ్రమిస్తూ ఉండాలన్నమాట. అందుకని ఏం చేయాలి? ఈ మనసు నిండా ఆ పరమాత్మని, ఆ పరమమైనటువంటి ఆత్మని, ఆ ఆత్మవిద్య నాకు ప్రసాదించే గురువుని ప్రసాదించమని నిరంతరము వేడుకుంటూ అటువైపుగా మన ప్రయాణం. అటువైపు ప్రయాణం అంటే అంటే బాహ్యముఖమైనటువంటి ప్రయాణం కాదు, అంతర్ముఖమైనటువంటి ప్రయాణం. అంటే ఈ మనసును ఎప్పుడు కూడా నిశ్చలం చేసి మనసును కోరికల వైపు వెళ్ళనివ్వకుండా దానిని గురుమార్గం, గురువు ఏం చెప్తున్నాడు, అతను నన్ను ఏం చేయిస్తే ఈ ఆత్మజ్ఞానం లభిస్తుందని చెప్తున్నాడు అని ఎప్పుడూ సునిశ్చితంగా గురువాక్యాలని పరిశీలిస్తూ, మహావాక్యాలను పరిశీలిస్తూ, పెద్దలు చెప్పినటువంటి అనుభవంతో చెప్పినటువంటి వాక్యాలను పరిశీలిస్తూ మనము ప్రయాణం చేస్తూ ఈ మనసుని మొదటి సమాధిగా సమిధగా సమిధగా అంటే ఏంటి, ఆ అగ్నిలో, అగ్నికుండంలో మొదట మనసును పడివేయాలి. మనసును పడివేయటం ఏంటి? ఎప్పుడు గురువుని గురించినటువంటి చింతనలో ఉండటం. అట్లాగే మనసు తర్వాత బుద్ధి. ఈ బుద్ధిని కూడా ఏం చేయాలంటే విచక్షణ, బుద్ధిని ఎప్పుడు కూడా ఈ బుద్ధిని అగ్నితత్వ అగ్నితత్వం కలిగినటువంటిది ఈ బుద్ధి. ఈ బుద్ధి ఏం చేస్తుందంటే మనం మామూలుగా మీరు పరిశీలించినప్పుడు మనం ఏ పని చేద్దామన్నా ఈ బుద్ధి ఏం చేస్తుందంటే దాంట్లో ఉన్నటువంటి మంచి చెడులని మనకి చూపిస్తుందన్నమాట. ఈ పని చేయటం వల్ల మనకి లాభం ఉందా, నష్టం ఉందా, సమయం వృధా అవుతుందా లేకపోతే అనేటటువంటి విశేషాలన్నీ కూడా మన మనసులో నడుస్తూ ఉంటాయి. దాన్ని బుద్ధి అంటారనమాట. మనసులో అంతర్భాగం ఈ బుద్ధి అనమాట. సో ఈ బుద్ధికి అగ్నితత్వం అంటారు. అగ్నే కదండి మనకి అనేక విషయాలని చూపిస్తున్నది, రూపాన్ని దృశ్యాన్ని చూపించేది అగ్నే కదా. సో ఈ బుద్ధి ఈ బుద్ధి ఏం చేస్తూ ఉంటుంది, మనకి ఈ విషయం వల్ల లాభం వస్తుంది, ఈ విషయం వల్ల నష్టం వస్తుంది అని చెప్పి మనకి ఎప్పుడు చెప్తూ ఉంటుంది అనమాట. సో ఈ బుద్ధిని కూడా ప్రాపంచ ఈ అంటే టార్చ్ లైట్ని మనం ప్రపంచక విషయాల బుద్ధి అంటే అగ్నితత్వం కలిగినటువంటిదిగా ఒక లైట్ లాంటిది అనమాట. ఈ లైట్ని ప్రపంచ ప్రపంచ విషయాల వైపు వెయ్యకుండా ఇది మనలో ఉన్నటువంటి ఇటువైపు తిప్పాలి. ఆ అగ్నిని ఎప్పుడైతే మన వైపుకు తిప్పుకున్నామో మనలో ఉన్నటువంటి బుద్ధి ఆత్మజ్ఞానాన్ని ప్రకాశింపచేయటానికని నీకు అది సహాయపడుతుంది. కాబట్టి ఈ బుద్ధిని మాయాపూరితమైనటువంటి మాయ వైపు దృష్టి చూపించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి బుద్ధిని తీసుకెళ్ళి అగ్నికుండంలో ఇంకొక సమిధగా వేసేయి. ఆ బుద్ధి, మనసు, బుద్ధి, చిత్తం. ఇకపోతే చిత్తం గురించినటువంటి విశేషాలు. ప్రతి మనిషికి ఒక చిత్తం ఉంటుంది. ఆ చిత్తం ఏంటి? ఇది జలతత్వంతో కూడినటువంటి శోధన చేస్తూ ఉంటుంది. చిత్తం ఎప్పుడు కూడా శోధన అంటే ఏంటి? ఇప్పుడు సపోజ్ మనం ఒక కారు కొనుక్కోవాలనుకుంటున్నాం అనుకోండి. కారు కొనుక్కోవాలంటే వెంటనే మనం వెళ్ళి కారు కొనం.
ఏ రకరకాలైనటువంటి కార్లు ఉన్నాయి. స్కోడా ఉంది, ఫియట్ ఉంది, ఇనోవా ఉంది, లేకపోతే ఈ స్కార్పియో ఉంది, ఎన్నో రకాల మూడు రకాల వ్యాన్లు కార్లు ఉన్నాయి కదా. మనకి ఏ కారు సూటబుల్గా ఉంటుందో మన కుటుంబానికి వెళ్ళి వెతికి అందులో ధర తక్కువగా ఎట్లా ధర తక్కువగా ఉన్నది, లేకపోతే మనకి బాగా ఉపయోగపడేది మనం మార్కెట్లో సర్వే చేసి మార్కెట్ అంతా పరిశీలించి మనకు కావలసిన కారు కొనుక్కుంటాం. అంటే అంటే అక్కడ మన చిత్తాన్ని వాడుతున్నామని గుర్తుపెట్టుకోండి. అంటే శోధన చేస్తాం బాగా, వెంటనే వెళ్ళి మనం నిర్ణయం తీసుకుని ఆ కారు కొనం, వెళ్ళి మొత్తం అంతా పది మందిని అడిగి, ఏమయ్యా ఈ కారు కొంటే మంచిదా, ఆ కారు కొంటే మంచిదా, మా కుటుంబంలో నలుగురు ఉన్నారు లేక ఆరుగురు ఉన్నారు, ఆరుగురు పట్టాలి ఇట్లా అని అనుకుని. సో ఈ విధంగా చిత్తం ఏం చేస్తుందంటే మనం ఒక విషయాన్ని గురించి ఆలోచించినప్పుడు ఇది శోధన చేస్తుంది. శోధన అంటే ఏంటి? బాగా డీప్గా లోతుగా ఆలో ఆలోచింపజేస్తుంది. ఈ లోతుగా వెళ్ళే తత్వం దేనికి ఉందండి? జలానికి ఉంటుందన్నమాట. ఈ జలం ఎప్పుడు కూడా జలము భూమి పోటీ పడుతూ ఉంటాయి, లోతుగా ఒకదానికొకటి, ఒకదాని కిందకి ఒకటి జారుతూ ఉంటుంది. భూమిని తవ్వినా కొద్ది నీరు వస్తుంది, నీరు కింద ఎప్పుడు భూమి ఉంటుందన్నమాట. సో అట్లా ఈ జలతత్వం కలిగినటువంటి చిత్తాన్ని కూడా మనం ఒక సమిధగా వేసేయాలి. సమిధగా అంటే ఏంటి? దానిని కూడా అర్పణ, ఇంకా దాన్ని కూడా మనం వదిలించేసుకోవాలి. ఎప్పుడు మన మనసులో ఇవేనా, మీరు జాగ్రత్తగా గమనించండి. భగవంతుడి మార్గం మనం అన్వేషించటానికి అడ్డుపడేవి ఇవే, మనసు, బుద్ధి, చిత్తము. ఇకపోతే అహం. అహం అంటే ఏంటి? ఈ అహంకారం అనేటటువంటిది మనని ఒక దయ్యములాగా శాశ్వతంగా ప్రతి జీవిని పట్టి పీడిస్తుందని గుర్తుపెట్టుకోండి. అంటే మనం బతికున్నంతకాలం ఈ అహంకారం, ఇది నేను చేసిన గొప్ప, ఇది నా వల్ల జరిగింది. మామూలుగా దేవతలు కూడా పోట్లాడుకుంటారు, దేవతలు కూడా నా వల్ల ఈ కార్యం జరిగింది, నా వల్ల ఈ కార్యం జరిగింది అని చెప్పుకుంటూ ఉంటారనమాట. ఒక కథ వస్తుంది, అందులో ఏంటంటే ఈ ఆత్మ వచ్చి ఆ దేవతల యొక్క పొగరు కూడా అణిచేటటువంటి కథ మన సమయం వచ్చినప్పుడు అది కూడా చెప్పుకుందాం. అయితే అట్లా ఈ మనసు, బుద్ధి, చిత్తముని ఎట్లాగొట్లా అణగదొక్కినా ఈ అహంకారం అంటే ఈ ఆకారంతో కూడినటువంటి నేను చేశాను అనేటటువంటి గొప్పతనం, ఈ ఆశ్రమం నేను జయంగా నిలబడింది, ఈ ఆశ్రమం నా వల్ల ఇంత గొప్పగా వృద్ధిలోకి వచ్చింది, నేను ఎంతో కష్టపడ్డాను కాబట్టి నాకు దీంట్లో ఫలితం కావాలని ప్రతి వాళ్ళు అట్లా అనుకుంటూ ఉంటారు. సో అట్లా అంటే ఫలితం కోరుతున్నాం అన్నమాట. మనం చేసినటువంటి గొప్ప పనులన్నిటికీ కూడా మనం ఒక ఫలితం కావాలని అనుకుంటున్నప్పుడు, ఫలితం కావాలన్నప్పుడు అది అనుభవించాలి కదా. అది అనుభవించాలన్నప్పుడు మనకు శరీరం కావాలి. శరీరం కావాలంటే మళ్ళీ మనం జన్మకు రావాలి. మళ్ళీ జన్మకు వస్తే, జన్మకు రావటం అంటే మళ్ళీ మాయలో పడటమే, మళ్ళీ తల్లి గర్భంలోకి పడటమే, మళ్ళీ చిన్నప్పటి నుంచి పెరుక్కుంటూ పెరుక్కుంటూ రావాలి. మళ్ళీ ఈ శరీరాన్ని వదిలేసే సమయం యముడు ఖచ్చితంగా దీన్ని తీసుకెళ్లే సమయం వస్తుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏం చేయాలి? ఈ అహంకారం అనేటటువంటి యజ్ఞ ద్రవ్యాన్ని కూడా దానిని కూడా పట్టి ఏ విధంగా హాలాహలాన్ని పట్టి, అక్కడ శివుడు మనం అంటాం ఈ హాలాహలాన్ని పట్టి కంఠంలో అట్టి పెట్టుకున్నాడని చెప్పి, ఈ ఇది ఒక అహంకారం అనేటువంటి ఒక పెద్ద విషతుల్యమైన వటవృక్షం అది. అంటే మనని ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది మన. దానిని పట్టి కూడా ఈ హోమద్రవ్యంలో ఎవరైతే వేస్తారో అప్పుడు మనము శాశ్వతమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని పొందగలమని చెప్పి ఇక్కడ యముడు చెప్తున్నాడు. యముడు ఏమంటున్నాడంటే, నేను పో యమ పదవి ఇది మామూలుగా బాహ్యమైనటువంటి పదవే, నేను ఈ ఆత్మజ్ఞానాన్ని ఈ విధంగా సంపాదించానన్నమాట. నేను శాశ్వతమైనటువంటి ద్రవ్యాలతోటి నచికేత యజ్ఞం చేశాను. నచికేత యజ్ఞం చేశానంటే ఏంటి? ఇంతకుముందు మీకు మొదటి అధ్యాయంలో నచికేత యజ్ఞం ఎట్లా చేయాలని చెప్పి వీడు అడిగాడు, నచికేతుడు అడిగాడు. నచికేతుడు అంటే ఏంటి? అక్కడ మనలో ఉన్నటువంటి అంతర్ అగ్ని గురించినటువంటి యజ్ఞం చేయటం అని చెప్పి మీకు ఇంతకు ముందంతా దాని గురించినటువంటి విశేషం చెప్పాను. ఒకటో నాకు గుర్తున్నంత వరకు ఒకటో అధ్యాయంలో పదిహేడు మంత్రంలోనో పదిహేడు పద్దెనిమిది మంత్రాలు చెప్తుందనమాట. ఎవరైతే మూడు సార్లు నచికేత యజ్ఞం చేస్తారో, ఎవరైతే తల్లి తండ్రి గురువును ఆశ్రయించి వాళ్ళు చెప్పినటువంటి విధానంగా తన జీవితాన్ని మార్చుకుని నచికేత యజ్ఞం చేస్తారు, అంటే అంతర్యోగం చేస్తారు, అంతర్యజ్ఞం చేస్తారు. ఈ సమిధలు మనసు బుద్ధి చిత్తం అహము జ్ఞాత అనేటటువంటి సమిధలు వేసి మూడు సార్లు నచికేత యజ్ఞం చేస్తారు. మూడు సార్లు అంటే ఏంటి? భౌతికమైనటువంటి దేహాన్ని మనం వదిలించుకోవాలి, సూక్ష్మమైన దేహాన్ని వదిలించుకుని కారణ దేహాన్ని కూడా వదిలించుకునేటటువంటి నచికేత యజ్ఞం ఎవడైతే చేస్తాడో, అంటే దీన్నంతా ఎక్కువగా నేను విప్పి చెప్పట్లా, ఈ స్థాయికి మీరు ఆల్రెడీ వచ్చేసారని చెప్తున్నాను అనమాట. ఎవడైతే ఈ కారణదేహాన్ని వదిలించుకోవాల్సినటువంటి ద్రవ్యాలన్నిటినీ కూడా, అహంకారమే ముఖ్యంగా కారణదేహానికి మూలమవుతుంది. సో దీన్ని మొత్తము కూడా ఈ యజ్ఞం అనే అంటే అంతరి అంతర్యజ్ఞమైనటటువంటి హోమకుండంలో ఎప్పుడైతే వేసినప్పుడు మనం కూడా యమధర్మరాజు పొందినటువంటి శాశ్వత పదవే కాకుండా ఆయన పొందినటువంటి ఆత్మజ్ఞానాన్ని మనం కూడా పొందుతాము. మనము ఈ నచికేతుడు లాంటి వాళ్ళకి ఉపదేశించడానికి మనం కూడా ఒక గురువులుగా అర్హత కలిగిన వాళ్ళం అవుతాము అన్నట్లుగా ఇక్కడ ఈ ఈ ఈ దీని యొక్క అర్థం అట్లా మనం తీసుకుంటే చక్కగా సరిపోతుంది. సో ఇంకా ఇక్కడికి వాటికి మనం ఒక చిన్న కథ కూడా ఉందని చెప్పుకుందాం అనుకున్నాను. ఓ రెండు మూడు నిమిషాలు ఉంటే అట్లా చెప్పుకుందాం, లేకపోతే లేదు. ఇదేంటంటే మనం తీసుకునేటటువంటి ఈ ఇక్కడ మన శాశ్వతంగా మనం అప్పు తీర్చుకుంటే కానీ ఈ ఆత్మజ్ఞానం రాదనమాట. అప్పు అంటే ఏంటి? మనం ఈ కోరికలైనటటువంటి ఇందాక మనం చెప్పుకున్నాం గణేశుడు ఇది విశేషాలు చెప్పుకుంటున్నప్పుడు ఈ కోరికలైనటువంటి కొండలు పెరుగుతున్న కొద్దీ మనం అప్పు పెంచుకుంటున్నామని అర్థం అనమాట. సో ఈ విధంగా ఒక ఒకసారి ఏమైందంటే ఒక శిష్యుడు ఒక గురువుని గురువు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఏమంటాడంటే, అయ్యా నాకు ఎప్పుడు మృత్యు భయం కలుగుతున్నది, నేను ఎప్పుడు చచ్చిపోతానో నాకు ఎప్పుడు భయంగానే ఉంటుంది, ఆ భయం నుంచి నన్ను కాపాడవా, నేను నన్ను ఏం చేయాలి, నేను ఏం చేస్తే నాకు ఆ మృత్యు భయం పోతుంది అని చెప్పి అడుగుతాడు. అంటే అప్పుడు ఆ గురువు ఏం చేస్తాడంటే, మృత్యువు ఎప్పుడూ కూడా, ఎందుకంటే నీవు ఈ భూమి మీద నిలబడి కొద్దిగా భోజనం చేసినా, కొంచెము రసం తాగినా, కొద్దిగా ఏ విధమైన చిన్న అనుభవం అనుభవించినా కానీ ఇక్కడ నీవు వచ్చేటప్పుడు ఏమీ తేలేదు అని ఒక స్పృహలో ఉన్నప్పుడు ఇదంతా అప్పే కదా, అప్పు అనేటటువంటి అప్పు నిన్ను వెంటాడుతున్నదని నువ్వు గుర్తుపెట్టుకో. తర్వాత అంటే నువ్వు ఒక చిన్న ఇంకొకళ్ళ నుంచి ఒక చిన్న సహాయం తీసుకున్నా, లేదా ఆ భగవంతుణ్ణి ఏదన్నా కోరుకున్నా, నాకు ఇట్లా కావాలి, నాకు ఈ ఉద్యోగం వద్దు ఆ ఉద్యోగం కావాలని కోరుకున్నా, ఏదైనా సరే నువ్వు అప్పు చేస్తున్నావని గుర్తుపెట్టుకో. అప్పు చేసుకున్నావని గుర్తుపెట్టుకుంటే ఎవడు కూడా అది అప్పు అప్పు చేయటమే కాకుండా అప్పు వడ్డీతోటి సహా పెరుగుతున్నదని గుర్తుపెట్టుకో. ఒక్కొక్క రోజు నీ యొక్క జీవితం గడుస్తూ ఒక్కొక్క విషయాన్ని గురించి పరమాత్ముడిని అడిగి తెలుసుకుంటున్నా కోరుకుంటున్నావు అంటే నీ అప్పు పెరుగుతున్నదని తెలుసుకో. అంటే అప్పుడు కొడుకు వీడేమంటాడంటే, అందులో నువ్వు నాకు మృత్యువు గురించినటువంటి భయం పోయేది ఏముంది, అందులో నువ్వు ఏదో ఇట్లా చెప్పావు, అప్పు పెరుగుతుందని ఏదో చెప్పావు అంతే కదా, నాకు మృత్యు భయం కదా నన్ను వెంటాడుతున్నది, ఆ విషయంగా చెప్పు అన్నప్పుడు అప్పుడు ఆ గురువు ఏమంటాడంటే, అదే విషయం చెప్పబోతున్నాను నేను నీకు. ఈ శరీరం కాబట్టి ఈ శరీరం అంతా కూడా అప్పు చేసి తెచ్చుకున్నదని గుర్తుపెట్టుకో. కాబట్టి ఈ శరీరాన్ని నీ ఇష్టం వచ్చినట్టు వాడకు. ఇది నాది, నా ఇష్టం. మనం చాలామంది అంటాం నా ఇష్టం, నేను ఎట్లన్నా బతుకుతా, ఇది నా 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 సంగతి, నువ్వెవడివి మధ్యలో మాట్లాడటానికి అని కదా మనం మాట్లాడతాం. కాబట్టి అట్లా ఎప్పుడైతే నువ్వు బతు బతుకుతున్నావో, నీ ఇష్ట ప్రకారంగా నువ్వు ఎప్పుడైతే బతుకుతున్నావో నీ అప్పు కొండంతలవుతుంది. కొండంతలై మృత్యు ఎప్పుడు నిన్ను వెంటాడుతుంది. ఏ విధంగా ఇప్పుడు చూడండి, మనం కాస్త మట్టి తీసి పైకి ఎగరవేసినప్పుడు అది వెంటనే కిందకు వస్తుంది. అట్లాగే నువ్వు అనేక కోరికలతోటి కోరుకుంటూ కోరుకుంటూ బాగా గొప్పవాడి అవ్వాలి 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 అని టాటా బిర్లా అంతా అయ్యావు. అయిన తర్వాత ఈ మట్టి పైకి ఎగరేసినప్పుడు ఎంత తొందరగా కింద పడిందో అదేవిధంగా వాళ్ళందరూ కూడా ఈ భూమి వాళ్ళందరినీ కూడా అంత తొందరగా కిందకి లాగుతుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ భూమి మీదే నిలకడగా ఉంటూ ఆ గు ఆ పరమాత్ముడు ప్రసాదించిన దానితోటి తృప్తి చెందుతూ నీ యొక్క కర్తవ్యాలని నిర్వర్తిస్తూ కోరికలు అనేటటువంటి విషయ విషవలయంలోనే చిక్కుకోకుండా ఉండి ఈ శరీరము అప్పు ద్వారా లభించిందని తెలుసుకుని దానిని ఆ పరమాత్మ విషయాలకే నువ్వు ఎప్పుడైతే అంకి అంటే ఈ దేహే దేహో దేవాలయో ప్రోక్త, ఈ శరీరాన్ని ఒక అదేంటి దేవాలయం కింద మార్చుకుని ఆ ఆ పరమాత్ముడి సేవకై దీన్ని ఉపయోగించినప్పుడు, ఒక గురుమార్గంలో నువ్వు నడిచినప్పుడు ఖచ్చితంగా నీ అప్పు తీరి నీకు మృత్యు భయం పోతుంది అని చెప్పి అతను చెప్పడం జరుగుతుంది. అంటే ఏంటి, మనము మన శరీరాన్ని మనం ఇష్టం వచ్చినట్టు వాడు వాడితే అప్పు పెరుగుతుంది. దాని అంటే మన మన ఇష్ట ప్రకారంగా నాకు ఆ కోరిక కావాలి, ఈ కోరిక కావాలి, అట్లా చేస్తా, ఇట్లా చేస్తా, అట్లా సంపాదిస్తా, ఇట్లా సంపాదిస్తా అని వెళుతూ ఉంటారు కదా. సో అదంతా కూడా నీ అప్పు పెంచుతుందని తెలుసుకో. అప్పు పెరుగుతున్నప్పుడు మృత్యువు నీ వెనకాలే ఉండి ఈ భూమి నిన్ను మాటి మాటికి కిందకి లాగుతుంది, గుంజుతుంది, గుంజి భూ భూస్థాపితం చేస్తుంది నిన్ను ఈ భూమిలోకి మళ్ళీ మళ్ళీ నువ్వు ఈ భూమిలోకి వెళ్ళేటట్లుగా చేస్తుంది. అందువల్ల నీవు నీ శరీరాన్ని ఉత్తమమైనటువంటి గురువు చేతిలో పెట్టినప్పుడు, అతను చెప్పినటువంటి వాక్యాలు నువ్వు పాటించినప్పుడు ఖచ్చితంగా నీ అప్పు తీరి కుప్పకాలి, అప్పు తీరి కుప్పకాలి నువ్వు జన్మరాహిత్యం లేక మోక్షం పొందటమే కాకుండా ఆత్మజ్ఞానాన్ని కూడా పొందుతావు. అప్పుడు నీకు ఎటువంటి మృత్యు భయం ఉండదని చెప్పి ఆ గురువు ఆ శిష్యుడికి చెప్పడం జరుగుతుంది. సో ఇవాళతో ఆ మృత్యువుని ఒకసారి తలుచుకుని మనం క్లోజ్ చేద్దాం. మూడు సార్లు యమాయ నమః అనండి. ఆయన ఆత్మజ్ఞానం ఇంకా రేపు ఇంకో రెండు మూడు శ్లోకాలు అయితే కానీ చెప్పడం, అది నడుస్తూనే ఉంటుంది ఇట్లా కథ. సో ఒక్కసారి మూడు సార్లు యముని తలుచుకుందాం. ఓం యమాయ నమః, ఓం యమాయ నమః, ఓం యమాయ నమః, ఓం చిత్రగుప్తాయ నమః, ఓం శ్రవణదేవతాయై నమః. అట్లాగే ఎప్పుడూ కూడా మనం దక్షిణ దిక్కు చూసుకుని, దక్షిణం అంటే ఇటువైపు, ఈ దక్షిణ దిక్కు చూసుకుని ఒకసారి రోజు నిద్రలేవంగానే నమస్కారం పెట్టుకోవాలని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే యముడిని మనము దయతలసమని ప్రార్థించడం, యముడిని దయతలచడం అని ప్రార్థించడం అంటే మనకి నెమ్మది నెమ్మదిగా ఎక్కువగా కోరికలు లేకుండా మాటి మాటికి ఆయన యమపాసంలో చిక్కుకోకుండా ఉండే విధానంగా ఆయన ఉపాయం చెప్తాడు. అదే ఉపాయం ఇప్పుడు నచికేతుడికి చెప్పబోతున్నాడు. కాబట్టి మనం అట్లా యముడిని ప్రార్థిస్తూ దక్షిణ దిక్కు చూసినప్పుడల్లా యముడికి ఒక నమస్కారం పెడుతూ ఉండాలని గుర్తుపెట్టుకోండి.